సాధారణంగా మామిడి పంటలు జనవరి, ఫిబ్రవరి మాసాలలో పూతకు వచ్చి కాయలు మార్చి, ఏప్రిల్ మాసాలలో కాస్తూ ఉంటాయి. అయితే ఇవి మే, జూన్ నెలలో పండ్లు పండి మనకు అందుబాటులోకి వస్తాయి. అయితే కాకులవారిపల్లి వరిగుంటపాడు మండలంలో ప్రకృతి వ్యవసాయము శాఖలో పనిచేసే రామ్మోహన్ అనే రైతు తన పొలంలో అసాధారణంగా ఈ మామిడికాయలు కాయట గుర్తించడం జరిగింది. ఈ తోటను పరిశీలించిన జిల్లా వ్యవసాయ అధికారి సత్యవాణి గారు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ మాటలోనే మనం విందాం.
సంబంధించిన కాకులవారిపల్లిలో ఉన్న రామ్మోహన్ గారి తోటకు రావటం జరిగిందండి. చాలా ఆశ్చర్యకరంగా మనము మామూలుగా పునాసకాయలు ఇప్పుడు మనకి చూస్తూ ఉంటాము, రెండో పంట సంవత్సరం మొత్తం కాస్తా ఉంటది. కాకపోతే ఇక్కడ బంగినపల్లి మరియు మిగతా తోతాపురి మీ వెరైటీస్ కూడా పూత వేసి కాయ నిలబడి ఉందన్నమాట. అంటే కాయ అంటే చిన్న కాయ కూడా పిందెకాయ మామూలుగా దాదాపు రాలిపోతుంది. అట్లా కాకుండా పూర్తి స్థాయిగా ఎదిగి మనకి పెద్ద కాయగా రూపొందటానికి కూడా రెడీగా ఉంది. మన రామ్మోహన్ గారు గత 4 సంవత్సరాలుగా ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తా ఉన్నారు. ఆయన ఈ PMDS కిట్లు అనేవి కంటిన్యూస్ గా వేయటము, దాన్ని భూమిలో కలపటము ద్వారా ఈరోజు కేజీ 100 రూపాయలు పోయే మామిడి పళ్ళు ఒకవేళ ఈ పంట చేతికొచ్చి ఉన్నట్టయితే ఈ రోజు ఖచ్చితంగా మనకి మార్కెట్లో 200 నుంచి 300 రూపాయలు కేజీ పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. దాదాపు ఎక్కువ లాభాలు రావటానికి కూడా మనకి రామ్మోహన్ గారికి అధిక అవకాశాలు ఉన్నాయి. ఒక్క టన్ను పండినా ఆయనకి దాదాపు 3 లక్షల రూపాయలు ఆదాయం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ PMDS కిట్లని మనం రైతులందరూ కూడా ఖచ్చితంగా వేసుకొని దాని లాభాలని చూడాలనే ఉద్దేశంతో ఈరోజు మన ప్రకృతి వ్యవసాయము స్టాఫ్తో పాటు మన రైతులను కూడా ఇక్కడికి పొలానికి తీసుకొచ్చి చూపించడం జరిగింది. కాబట్టి రైతులందరూ కూడా దీన్ని ఫాలో అవ్వాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారము. నేను డిపిఎం నెల్లూరు ప్రకృతి వ్యవసాయం మాట్లాడట. ఈరోజు ఇక మన ఎంటి రామ్మోహన్ మామిడి తోటని సందర్శించడమైనది. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే గత వారం రోజుల క్రితమే మరి రామ్మోహన్ తన తోటలో మరి మామూలుగా అబ్నార్మల్గా అంటే మనకు జనవరి, ఫిబ్రవరిలో ఈ మామిడిలో పూత అనేది వస్తుంది, మామిడి చెట్లు కాయలు కాస్తాయి. అదేవిధంగా మే, జూన్లో మనకు ఫలాలు అనేటివి వస్తాయి. అయితే ఇప్పుడు మనం చూసినట్లయితే సాధారణంగా పునాస్ అనేది జూన్, జూలైలో పూతొచ్చి మామూలుగా డిసెంబర్ వరకు కూడా కాయలు కాస్తూ ఉంటుంది. అయితే అనుకోకుండా ఇప్పుడు ఈ మామిడి తోటలు ఈ యొక్క మరి బంగినపల్లి అయితేమి, అదేవిధంగా తోతాపురి అయితేమి, ఇంకోటి హిమాయత్ అనే రకమైతేమి, ఈ రకాలన్నీ కూడా ఈరోజు మరి ఒక నెల క్రితం నుంచే పూతొచ్చి ఈరోజు పిందులుగా కాయలుగా కూడా రూపొందించడం జరిగింది. ఇది దీనికి కారణం ఏంటంటే ఆయన ప్రకృతి వ్యవసాయం కింద చేస్తుంటాడు కాబట్టి అతనుకున్న ఈ యొక్క 4.5 5 ఎకరాల పొలంలో ఈ యొక్క రకాలన్నింటిని కూడా దాదాపు ఇప్పుడు బంగినపల్లి తీసుకుంటే 150 చెట్లు ఉంటే 60 మొక్కల్లో ఈ పూత కాయలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ తోతాపూర్లో కూడా దాదాపు ఒక 100 చెట్లకి ఒక 70 చెట్లు కూడా ఈ యొక్క పూత కాయ కూడా రావడం జరిగింది. కాబట్టి ఈ విధంగా బంగినపల్లిలోను తోతాపూర్లోను కాయలు రావడం వల్ల ఇది అసాధారణంగా ఉంది. కాబట్టి ఇలాంటిగా ఎందుకు జరిగిందంటే మనం చూసినప్పుడు జనరల్గా సాధారణంగా ఈ పరిస్థితి ఈ యొక్క మొక్కల్లో ఎందుకు వచ్చిందని మనం గమనించినప్పుడు గత 3-4 సంవత్సరాలుగా ఆయన చెట్లు వేసినప్పటి నుంచి అంత చెట్లు వేయబోయే ముందు నుంచి కూడా ఆయన ఈ పిఎండిస్ కిట్లు అంటే ఈ బహుళ జాతి ఈ పచ్చరొట్టె విత్తనాలు అనేటివి ఆయన చెట్లు వేయకముందు నుంచే చల్లుతున్నాడు. తర్వాత చెట్లు వేసిన తర్వాత కూడా కంటిన్యూస్గా చల్లుతూ ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా వేయడం వల్ల భూమిలో కర్బన శాతం పెరిగింది. అదేవిధంగా భూమి మరి పిహెచ్ వాల్యూ అయితేమి, మరి అదేవిధంగా సిఎన్ రేషియోలు అయితేమి ఇవన్నీ కూడా బాగా న్యూట్రల్ అవ్వడం వల్ల ఈరోజు ఈ మొక్కలు మరి అసాధారణంగా ఈరోజు అంటే కంటిన్యూస్గా ఈరోజు కాయలు కాసే స్థితికి ఈ మామిడి మొక్కలు వచ్చినాయి. కాబట్టి మేము పదే పదే చెప్తున్నాం. అందుకే ఇటు వరి పొలాల్లో అయితేమి, లేకపోతే ఇంకా వేరుశనగ నూనె గింజల పొలాల్లో అయితేమి, మరి అదేవిధంగా ఇతర కాయగూరల మొక్కలు అయితేమి అన్నింటిలో కూడా మేము పిఎండిఎస్ పంటలు వేసుకోండి అని చెప్తూ ఉంటాం. ఎందుకంటే ఇది ఒక అసాధారణమైన మరి ఒక శక్తి. ఎందుకంటే భూసారము చాలా బాగా పెరిగిపోతుంది ఈ యొక్క పిఎండిఎస్ పంటలు వేయడం వల్ల. ఆ భూసారం ఎప్పుడైతే పెరుగుతుందో, బలం ఎప్పుడైతే పెరుగుతుందో మొక్కలు కూడా ఏ కాలంలో అయినా కూడా పంటలు వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఇది ఈ యొక్క పిఎండిఎస్ పంటల ద్వారా ఈరోజు నిరూపించబడింది. ఈరోజు మేము ఈ తోటలో మా యొక్క జిల్లా అధికారి మరి సత్యవాణి గారు అయితేమి, అదేవిధంగా జిల్లాలో మరి డిఏ ఆఫీస్లో పనిచేస్తున్న నర్సోజీ గారు అయితేమి, ఇక్కడ మా ప్రకృతి సిబ్బంది అంతా కూడా ఈరోజు మేము విజిట్ చేసి మేడం గారు కూడా చూసి ఇది ఆశ్చర్యపోయారు. ఇలాంటి అసాధారణంగా కాయలు రావడం అనేది నేను ఎప్పుడు చూడలేదు. కాబట్టి ఈ విధంగా రావడం వల్ల రైతుకి మరి మామూలు సీజన్లో అయితే ప్రకృతి వ్యవసాయం కింద 100 రూపాయలు కేజీ పోయినా ఈరోజు 300 రూపాయలు కేజీ అమ్మే స్థితి ఉంది. కాబట్టి రైతుకి మరి దాదాపు మరి ఒక టన్ను వచ్చినా కూడా 3 లక్షల రూపాయలు వచ్చేదానికి అవకాశం ఉందని కూడా మరి మేడం గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఇది మేము ఈరోజు ఎందుకు మరి మేడం గారు కూడా ఎందుకు రావడం జరిగిందంటే మన స్టేట్లో ఉన్న RYSS EVC గారు ఎగ్జిక్యూటివ్ వైస్ చైర్మన్ గారైన మరి విజయ్ కుమార్ గారికి మేము ఈ విషయం గత వారం క్రితమే దీన్ని తెలియజేసినాం. ఆయన ఈ విషయాన్ని తెలుసుకున్నప్పుడు ఇది ఒక అసాధారణమైన మరి పరిస్థితి అని, కాబట్టి ఇలాంటి పరిస్థితి అబ్నార్మల్గా ఇలాగా కాయలు కాయడము, పండ్లు రావడము అనేది ఒక అసాధారణమైన పరిస్థితి. కాబట్టి దీన్ని ఒక రికార్డుగా చేయాలనే ఉద్దేశంతో ఈ టెక్నికల్ వీడియోగ్రాఫర్స్ని అందరిని కూడా హైదరాబాద్ నుంచి కూడా ఆయన పంపించడం జరిగింది. అదేవిధంగా డ్రోన్ కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఈరోజు ఉదయం నుంచి కూడా డ్రోను ఇక్కడంతా కూడా చెట్లనంతా కూడా మరి సర్వే చేస్తున్నారు. అదేవిధంగా ఎక్కడైతే కాయలు కాసినారో అలాంటి చెట్లన్నీ కూడా మరి ఈరోజు వీడియోలో తీస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విధంగా మరి ఈ యొక్క డీటెయిల్స్ అంతా కూడా మేము అన్ని కూడా రిపోర్ట్స్ అంతా కూడా మేము త్వరలో స్టేట్ SPMUకి మేము సబ్మిట్ చేయడం జరుగుతుంది.
అదేవిధంగా ఈ యొక్క తోటను కూడా సిటిఐఓ కూడా మరి లక్ష్మణ నాయక్ గారు అనంతపురం నుంచి వచ్చి కూడా ఆయన కూడా ఇలాంటి అసాధారణ పరిస్థితుల్లో కాయలు కాస్తున్నాయి కాబట్టి దీన్ని కూడా చూడాలనే ఉద్దేశంతో ఈవీసీ గారి మరి ఆదేశాల మేరకు ఆయన కూడా ఈ యొక్క తోటని, మామిడి తోటని, రామ్మోహన్ రావు గారి మామిడి తోటను కూడా ఆయన సందర్శించి ఆయన కూడా ఆశ్చర్యం వ్యక్తం చేయడం జరిగింది. కాబట్టి ఈ విధంగా మరి చూసిన మరి ప్రతి ఒక్కరు కూడా గ్రామస్తులు, రైతులైతేమి అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. కాబట్టి రైతులందరూ కూడా మరి PMDS అంటే ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అనే పంటలు, అంటే బహుళ జాతి ఈ యొక్క పచ్చరొట్టి విత్తనాలు ప్రతి రైతు కూడా అన్ని రకాల పంటలకు వేసుకుంటే మంచిగా దిగుబడులు సాధించేదానికి అవకాశం ఉందని కూడా నేను ఈరోజు తెలియజేస్తాను.